ఓం శ్రీ మాత్రే నమః. మన శరీరానికి ఆరోగ్యం, శక్తి, మనసుకు ప్రశాంతత ఎంతో అవసరం. శ్రీ లలితా సహస్రనామాలలోని ఈ శ్లోక పారాయణం చేయడం వల్ల శరీరంలో శక్తి ప్రవాహం జరిగి శక్తినిస్తుంది. హార్మోన్ల సమతుల్యత ఏర్పడటం వల్ల అలసట, నీరసం తొలగుతుంది, జీర్ణశక్తి బలపడుతుంది, ఉదర సంబంధిత సమస్యలు తగ్గుతాయి. శ్లోకం ఏంటంటే, అరుణారుణ కౌశుంభ వస్త్ర భాస్వత్కటీతటి రత్నకింకిని కారమ్య రసనాధామ భూషిత. అరుణారుణ కౌశుంభ వస్త్ర అంటే ఉదయించే సూర్యుని వలె ఎర్రనైన కుసుంబ పువ్వుల రంగులతో అద్దబడిన పట్టు వస్త్రాలు. భాస్వత్ కటి తటి ప్రకాశిస్తున్న నడుము భాగము కలది. అంటే ఉదయ సూర్యుని కాంతిలా మెరిసిపోయే ఎర్రటి పట్టు వస్త్రాన్ని ధరించిన ప్రకాశవంతమైన నడుము కలిగిన తల్లి అని అర్థం. రత్నకింకిని కారమ్య అందమైన రత్నాలు పొదిగిన చిన్న చిన్న గంటలు. రసనాధామ భూషిత వడ్డాణము అలంకరించబడినది. రత్నాలు పొదిగిన గంటలు కల అందమైన వడ్డాణాన్ని ధరించి ఆ గంటల సవ్వడితో అలరారుతున్న తల్లి అని అర్థం. శ్రీ లలితాదేవి ఉదయకాల సూర్యుని వల్లే ఎర్రగా ఉండే పట్టు వస్త్రాలను ధరించి ఆమె నడుము ఆ వస్త్రములతో ఎంతో శోభాయమానంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఆమె తన నడుముపై రత్నాలు పొదిగిన గంటలు కలిగిన బంగారు వడ్డాణాన్ని ధరించి అత్యంత సుందరంగా ప్రకాశిస్తుంది. అమ్మవారి శక్తి నడుము నుండి శరీరమంతా వ్యాపిస్తుందని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. ఈ శ్లోకాన్ని రోజు 9 నుండి 27 సార్లు జపించడం వల్ల సంపూర్ణ ఆరోగ్యవంతులమవుతాము. జై శ్రీ లలితామాత. ఆ లలితాదేవి అనుగ్రహం అందరిపై ఉండాలి.